హోలీ వేడుకల్లో రాజస్థానీలతో ఆడి పాడిన ఎమ్మెల్యే మట్టా రాగమయి దంపతులు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణం మెట్ట ఆంజనేయస్వామి గుడి వద్ద రాజస్థానీ మార్వాడీలు నిర్వహిస్తున్న హోలీ సంబరాల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మట్టా రాగమయి దంపతులు. సత్తుపల్లి పట్టణంలో పలు వ్యాపారాలు నిర్వహిస్తూ పట్టణంలో నివసిస్తున్న రాజస్థాన్ నవయువ మండలి వారు మెట్ట ఆంజనేయ స్వామి గుడి వద్ద నిర్వహిస్తున్న హోలీ సంబరాలలో మార్వాడీలు కుటుంబాలతో సందడి చేశారు. రంగులను చల్లుకుంటూ ఆడా మగ విడివిడిగా రాజస్థానీ నృత్యాలు వేస్తూ ఆటపాటలతో ఆనందంగా హోలీ సంబరాలలో పాల్గొన్నారు. ముఖ్య అతిథులైన మట్టా రాగమయి దంపతులను రాజస్థానీలు రంగులతో స్వాగతం పలికి రాజస్థానీ రీతిలో సత్కరించారు. ఎమ్మెల్యే దంపతులు రాజస్థానీలతో కలిసి నృత్యం చేసి హోలీ సంబరాలలో స్వీట్లను పంచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దంపతులు మాట్లాడుతూ ప్రజల సుఖ సంతోషాలతో ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటూ నియోజకవర్గంలోని రాజస్థానీలకు ఏ కష్టం వచ్చినా తాము తోడుంటామని హామీ ఇచ్చారు.
అరే सांजी माला कटे? రంగుల పండుగ, హోలీ పండుగ అందరికీ తెలుసు. మీరు ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. మీ అందరికీ కూడా నా తరపున, దయానంద్ గారి తరపున హృదయపూర్వకంగా హోలీ శుభాకాంక్షలు. మీ కుటుంబం కూడా ఇలాగే మరి ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా ఈ సంవత్సరం అంతా ఉండాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మార్వాడి సోదరులందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు. అలాగే మీ కుటుంబాలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ స్థిరపడి, ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి, ఎంతో కష్టపడి మీరు పని చేసుకుంటూ ఈ లెవెల్కి వచ్చారు. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా మేము అండగా ఉంటాం చెప్తాం. Thank you very much.